హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరు బాగుండాలి, మీ ఫ్యామిలీ అంతా బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి. అది మన ముకుందా జ్యువెలర్స్ అని బల్ల గుద్ది మరీ చెప్తాను. ఎందుకంటారా? ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ, 2 నుంచి 12%. 12% హైయెస్ట్ అండి, అంతకుమించి లేదు. అలాగే మేకింగ్ ఛార్జెస్ 0, 0. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ, అచ్చమైన భాషలో చెప్పాలి అంటే మీకు కావాల్సిన విధంగా డిజైన్ ఒక నగని తయారు చేయించుకున్నా కానీ దానికి మేకింగ్ ఛార్జెస్ పడవు అనమాట, 0. సో ఇంకెందుకు ఆలస్యం అండి, అంతకంటే బంగారం లాంటి షోరూమ్ ఏది ఉంటే చెప్పండి. అందుకే ముకుందా జ్యువెలర్స్ బంగారం లాంటి షోరూమ్ అని చెప్తాను నేను. 916 22 క్యారెట్స్ గోల్డ్ హారాలు అయితే మీరు చూడబోతున్నారు. ఈరోజు Mukunda very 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 special హారంని మీకు చూపించబోతున్నాను, చూసేయండి. సో ఈ హారం వచ్చేసి మనకి అదిరిపోయే లుక్ ఉంది కదండి మ్యాంగో కడిలో. సో దీని గురించి చెప్తాను. ఇది కేవలం 5 తులాల 5 గ్రాముల్లో మనకు వచ్చేస్తుంది. దీని గురించి మనం క్లియర్గా కనుక్కుందాం. హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
ఒకసారి చెప్పవా తల్లి, దీని గురించి చెప్పు తల్లి.
ఇది వచ్చేసి మన Mukunda jewellers special item.
Okay.
Light వెయిట్లోనే హెవీగా అనిపిస్తుంది విత్ లక్ష్మీదేవితోని రూబీ ఎమరాల్డ్ పోటాస్ పల్స్ వచ్చినాయి.
ఓకే.
మొత్తం యాంటిక్ piece.
అమ్మవారు కూడా మంచి 3D లాగా పైకి ఇలా వచ్చినట్టుగా ఉంది చూడండి.
యా, మొత్తం అమ్మవారి ఇక్కడ నుంచి మనకు స్టార్ట్ చేస్తే ఇక్కడ వరకు మొత్తం లక్ష్మీదేవి ఐడియాలో. అండ్ కింద వచ్చేసి ఇక్కడైనా సరే లక్ష్మీదేవి మనకి
చాలా చాలా మంచి. చుట్టూ కూడా మ్యాంగో, ఎందుకన్నా అంటే ఆ మ్యాంగో డిజైన్ అంతా హైలైట్ అవుతూ మెల్లో సాక్షాత్ అమ్మవారు వేసుకునే విధంగా ఉంటుందండి.
మ్యాంగో డిజైన్.
అంటే బ్రైడల్ లుక్కి అదొక్కటి వేసుకున్న, చిన్న నెక్లెస్ వేసుకున్న చాలా అంత గ్రాండ్ లుక్గా ఉంటుందన్నమాట.
యా
ఇది కేవలం కేవలం 5 తులాల 5 గ్రాములు మాత్రమే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో ఆన్లైన్ సంబంధించిన నెంబర్స్ కూడా మీకు ఇస్తున్నాము. ఒకవేళ మేము షోరూమ్కి రాలేము అనుకుంటే వాళ్ళ నెంబర్స్ మీకు ఇస్తున్నాము. నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి ఫుల్ డీటెయిల్స్ మీరు క్లియర్గా ఇంకా తెలుసుకొని షోరూమ్కి అయితే విజిట్ చేయొచ్చు. అదిరిపోయే హారం మీ సొంతం చేసుకోవచ్చు. సరేనా? సో నెక్స్ట్ ఐటమ్ చూపిద్దాం. చూడండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ మీకోసం ఎదురు చూస్తుందో. భలే ఉందమ్మా, ఇదైతే చాలా బాగుంది. సో ఎంత తక్కువలో వస్తుందంటే చాలా హ్యాపీ కదా అసలు.
యా సార్,
సో నెక్స్ట్ item అమ్మా.
ఇదైనా సరే మనకు లైట్ వెయిట్లోనే హెవీగా వస్తుంది.
ఓకే.
వెయిట్ కూడా మనకి ఏంటంటే ఎక్కువ వెయిట్ ఉన్నట్టు అనిపిస్తుంది. మేబీ మీకు 80 8 తులాలు అలా ఉన్నట్టు లుక్.
అవును, చాలా గ్రాండ్ ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది కానీ చాలా తక్కువ వెయిటే.
అవును, యా, 58 గ్రామ్సే ఉంది మ్యామ్.
కేవలం 5 తులాల 8 గ్రాములు మాత్రమే. కేవలం 5 తులాల 8 గ్రాములు మాత్రమే అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకసారి ఫోన్ దూరంగా పెట్టి ఫుల్ స్క్రీన్ చూపించమ్మా. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చినట్టయితే ఈ ఐటము. సో మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. 5 తులాల 8 గ్రాములు మాత్రమే. సో మళ్ళీ చెప్తున్నాను, మేకింగ్ ఛార్జెస్ లేవు. 22 క్యారెట్స్ 916 హాల్ మార్క్ అనమాట. So next నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఇది వచ్చేసి వావ్, ఫస్ట్ డిజైన్ అయితే చూసేయండి మీరు క్లియర్గా. దేని గురించి చెప్పమ్మా?
ఇది వచ్చేసి మొత్తం రూబీలో వచ్చింది, సీజెడ్.
ఓకే ఓకే
మన రూబీ కాంబినేషన్ ఎక్కువ వచ్చేసింది.
ఓకే.
వెయిట్ వచ్చేసి మనకు 56 గ్రామ్సే ఉంది.
5 తులాల 6 గ్రాముల్లోనే. ఓకేనండి. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని నేను చెప్పాను కదా, వాట్సాప్ ద్వారా ఆన్లైన్ ద్వారా కూడా కొనొచ్చు మీరు. ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. వావ్, ఇదెంత?
ఓవరాల్గా CZ combination, ruby, emerald, CZ pearls.
Okay,
Weight 56 grams ఉంది మనకు.
చెప్పాను కదండి, 56 గ్రాములు అంటే 5 తులాల 6 గ్రాముల్లో మనకు వచ్చేస్తుంది. సో మీరు ఏ రోజైతే వస్తారో ఆ రోజు తులానికి ఎంత ఉందో రేటు దాన్ని బట్టి మీకు ప్రైస్ పడుతుంది అనమాట అండి. చూసుకోండి టోటల్గా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చెప్పాను కదండి, విఏ చాలా తక్కువ, మేకింగ్ ఛార్జెస్ లేవు. నెక్స్ట్,
ఇదైతే ఇంకా చెప్పాలని అవసరం లేదు సార్, లైట్ వెయిట్లోనే చాలా హెవీగా ఉంది.
ఎస్, చాలా లైట్ వెయిట్లో చూడటానికి మాత్రాన అసలు ఎన్ని తులాలు అనుకుంటారు, 13-14 తులాల్లాగా ఉంది అసలు చూడటానికి.
యా, 54 గ్రామ్స్ ఉంది.
కేవలం 5 తులాల 4 గ్రాముల్లోనే. ఎంత బాగుందండి వినటానికి, కొనటానికి, చూడటానికి. మంచి బంగారం మన ముకుందా జ్యువెలర్స్లో మీకు అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మన ముకుందా జ్యువెలర్స్ kothapetలో నేనున్నాను. ఖమ్మంలో కూడా చాలా మంచి ఐటమ్స్ కూడా చూపిస్తున్నాను. మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖమ్మం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. ఆన్లైన్లో కూడా వీళ్ళ నెంబర్స్ ఇచ్చాను. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి పంపించేసి ఇంకా క్లియర్గా డీటెయిల్స్ కనుక్కొని ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మన ముకుందా జ్యువెలర్స్ ఇన్స్టాగ్రామ్ ఐడీస్ కూడా ఉన్నాయి, ఫాలో చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను మీ చందునండి. నమస్కారం, బాయ్.